హాయ్ హలో అందరికీ, welcome to my channel NVS creative family. చాలామంది సిఎస్విస్ ఈ మైక్రోసాఫ్ట్ edge browsers cookies ఎలా క్లియర్ చేయాలనేది అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి ఈ వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం edge బ్రౌజర్లో కుకీస్ కానీ బ్రౌజింగ్ హిస్టరీ కానీ ఎలా క్లియర్ చేయాలో ముందుగా మన మైక్రోసాఫ్ట్ గురించి తెలుసుకుందాం, మైక్రోసాఫ్ట్ edge గురించి తెలుసుకుందాము. సో ముందుగా మనం మైక్రోసాఫ్ట్ ఎడ్జ్లో బ్రౌజింగ్స్ క్లియర్ చేయడానికి మనం మైక్రోసాఫ్ట్ edge open చేసుకోవాల్సి వస్తుంది. సో ఓపెన్ చేసుకున్న తర్వాత మనం 4 GB, నాది ప్రస్తుతానికి 4 GB RAM అండి. 8 GB RAM ఉంటే మనకు కన్వీనియంట్గా ఇమీడియట్లీగా ఫాస్ట్గా ఓపెన్ అవుతాయి, ఓపెన్ అయ్యి బ్రౌజింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో అందరికీ ప్రిఫర్ చేసేది ఏంటంటే 8 GB RAM ఉంటేనే, 4 GB RAM ఉంటే 8 GB RAM చేసుకోండి. సో మైక్రోసాఫ్ట్ edge open చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. సో దీనికి బ్రౌజింగ్ హిస్టరీస్ క్లియర్ చేసుకోవడానికి 2 మెథడ్స్ ఉన్నాయండి. ఒకటేమో షార్ట్ కట్ మెథడ్, ఒకటేమో నేరుగా అంటే మనం సెట్టింగ్ ద్వారా వెళ్ళడానికి ఉంటుంది. సో నార్మల్గా ఫస్ట్ మెథడ్ తీసుకుంటాను. ఫస్ట్ మెథడ్ ఏదైతే ఉందో అంటే మైక్రోసాఫ్ట్ edge చేసిన తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళి బ్రౌజింగ్ హిస్టరీ క్లియర్ చేసుకోవడము. సో బ్రౌజింగ్ హిస్టరీ క్లియర్ చేసుకోవడానికి మనకు ఇక్కడ 3 డాట్స్ ఏదైతే ఉందో మన క్లోజింగ్ బటన్ కింద 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 డాట్స్ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకు అందులోనే కిందికి వచ్చేస్తే మనకు సెట్టింగ్స్, ఆ మెనూలోనే సెట్టింగ్స్ అనేది ఆప్షన్ ఉంది కదా, దానిపై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకు ఉంటుంది ఇంటర్ఫేస్. సో ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఇందులో profile, privacy, appearance, copilot and side bar అని చెప్పేసి వస్తుంది. సో మనం దీనిలో మనము privacy and search and services ఉంది కదా, సెకండ్ వన్, దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. సో కొంచెం గెట్ డౌన్ అంటే కొంచెం లైట్ కిందకు వస్తుంటే మనకి ఇక్కడ delete browsing data అని ఉంది కదా, దానిలో క్లియర్ బ్రౌజింగ్ డాటా అన్న వన్ పక్కకి రైట్ హ్యాండ్ సైడ్లో choose what to clear అని చెప్పేసి ఉంది కదా, దానిపై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత కొందరికి ఇక్కడ ఆల్ టైమ్ కాకుండా లాస్ట్ అవర్ అని చూపిస్తుంది. సో లాస్ట్ అవర్ ఉంటే కనుక మనం ఆల్ టైమ్ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో నేను ఆల్ టైమ్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఆల్ టైమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన browsing history, download history, cookies and other site data and cached image yes and files.
సో పాస్వర్డ్స్ ఏవైతే ఉన్నాయో మనం పాస్వర్డ్ సేవ్ చేసుకున్నాయి ఉన్నాయో అవి మనం నాకు ఉండాలి అనుకుంటే కనుక ఇది అన్టిక్ చేసుకోవాలి. లేదు వెళ్ళిపోవాలనుకుంటే కనుక అవి కూడా క్లియర్ కావాలనుకుంటే టిక్ చేసుకోండి. So autofill from data అని ఉంది కదా. సో మనము బ్రౌజింగ్ చేసే టైంలో ఏదైతే సేవ్ చేసుకుంటామో సేవ్ చేసుకున్నది మళ్ళీ ఆటోమేటిక్గా అదే ఫిల్ అవుతూ ఉంటుంది. సో అది ఫిల్ కావద్దు అనుకుంటే కనుక టిక్ చేసుకోవాల్సి వస్తుంది. నేను టిక్ చేసుకుని పెట్టుకుంటాను. సో ఇక్కడ సైట్ పర్మిషన్ ఏదైతే మనం సైట్ ఓపెన్ చేస్తున్నామో దానికి సంబంధించిన పర్మిషన్ పాపప్ పర్మిషన్ ఉంటుంది. ఆ పాపప్ పర్మిషన్ని మనం ఇక్కడ ఒకవేళ క్లిక్ చేసుకున్నాం అనుకోండి, సైట్ పర్మిషన్ పాపప్ పర్మిషన్ వెళ్ళిపోవడం జరుగుతుంది. మాటి మాటికి ఓపెన్ చేసుకోగానే మనం పర్మిషన్ ఇవ్వాల్సి వస్తుంది. సో నేను అది అన్టిక్ చేసుకుంటాను. So all data from the previous version Microsoft Edge ఉంది కదా, దీన్ని కూడా టిక్ చేసుకుంటాను. అండ్ మీడియా ఫౌండేషన్ డేటా ఇది కూడా నేను టిక్ చేసుకుంటాను. సో ఓవరాల్గా నేను సైట్ పర్మిషన్ అండ్ పాస్వర్డ్స్ కాకుండా అన్ని టిక్ చేసుకున్నాను. అన్ని టిక్ చేసుకున్న తర్వాత కింద మనకు క్లియర్ now అని ఉంది కదా, దాన్ని మనం క్లియర్ now చేసుకోవాలి. కొద్దిగా ప్రాసెస్ తీసుకుంటుంది ఈ బ్రౌజింగ్ది. మనం ఏదైతే క్లియర్ చేస్తామో క్లియర్ సంబంధించి. సో క్లియర్ చేసుకోగానే ఆటోమేటిక్గా ఇలా వెళ్ళిపోయింది. కొందరు నార్మల్గా ఏంటంటే ఇంతవరకు ఎప్పుడు క్లియర్ చేసుకుంటే కనుక కొంచెం లేట్ ప్రాసెస్ తీసుకుంటుంది. సో దాన్ని గాబరా పడుకోకుండా అది క్లియర్ అయ్యేదాకా వెయిట్ చేయండి. ఓకే, మైక్రోసాఫ్ట్ ఎడ్జ్లో clearing browsing cookies and browsing data delete చేసుకునే విధానం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ వాట్సాప్ గ్రూప్లో కానీ ఈ వీడియో షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సో thank you అండి. Thank you for watching.